నమస్తే వెల్కమ్ టు వికారాబాద్ జిల్లా పరిగెట్ డివిజన్ మండలం పరిధిలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతు రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో నాయకులు అధికారులు తదితరులు పాల్గొన్నారు ముఖ్యమైన విషయం ఏంటంటే బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షున కిటిన్రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రచ్చగండ కార్యక్రమం ఏమిటిదంటే రైతులకు రుణమాఫీ కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్రతి గ్రామంలో కూడా వాళ్ళు తెలుసుకొని ఆ నెంబర్ ఏదైతే ఉన్నదో ఈ నెంబర్ పేపర్ పైన నెంబర్ ఉన్నది ఆ నెంబర్తో మాట్లాడి మా బాధలు ఇవి మాకు రైతులకు ఈ రైతు బంధు రాలేదు రుణమాఫీ రాలేదు ఈ విషయాలు ఉన్నాయి ఈ విషయం గురించి ఆ విధించిన ఫోన్ నెంబర్కు మాట్లాడి ఇండియన్గా చెప్తే మనం మన పాటించడానికి ప్రభుత్వాన్ని మనం క్వశ్చన్ చేస్తాము నడుగు మనం ఎందుకు రాలేదు కూడా ఎందుకు రాలేదు రైతు బంధు ఇష్టలేదు ఏమన్నా పొందరాజు మనకి ఉన్నవాళ్ళు ఊడిపోయినాడు ఇవి రైతు బంధు రుణమాఫీ పేరు మీద చెప్పి రైతు బంధు మొత్తం పనిచేసేది ఏమాత్రం పరిస్థితి కాదు మనము బీజేపీ తరఫు గ్రామాలలో చైతన్యం చేసేసి రైతులను చైతన్యం చేసేసి మనకు జరిగే అన్యాయాలకు రైతులకు జరిగే అన్యాయాలకు సో మనం ఎత్తుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టాం ఎందుకంటే ఒట్టి మాటలు చెప్పి మాటలు చెప్పి ఓట్లు వేసుకునేది కాదు ఇప్పుడు ఆడవాళ్లకు అది రాలేదు రైతు బంధు అంటే అది మొత్తం రైతు ఎక్కువ ఇంత పదిహేను కదా అది మొదలైతే ఇంతవరకు లేదు రుణమాఫీ అంటే మొదలైన పేపర్లో చూసాం కంగిడి మండలంలో నలభై వేలు రుణం తీసుకుంటే అది నాలుగు వందల రూపాయలు మాకేది అంటే ఇంకా నలభై వేలకే అంటే మీకు రెండు లక్షల రూపాయలు ఎక్కువ ఉంది అని ఈ కాని పైన జనాలు ఇంతే కాకుండా ఆడ పథకం మనం ఇప్పటి నుంచో ఒత్తుకుంటున్నాం ఒత్తికనే చేసే బదులు అదే రైతులకు ఇంకా నాటో మందు ఆ జనాలను చూసుకొని అయితే ఈ రైతు కొంత డబ్బు పెట్టుకున్నా కూడా మనకు ప్రభుత్వం కొంత సహకరిస్తే రైతులు ఇంకా ఎక్కువ పొలాలు చేసుకునే ఎక్కువ శక్తి చేసుకునే అవకాశం ఉంటుంది అందుకోసం ఇంత దోహపడుతుంది కాబట్టి ఇప్పుడు మనకు కూడా చాలా మంచి విషయం ఇది రైతులను నేలకొల్పోవడానికి ఈ ప్రభుత్వం ఇప్పుడే మొదట్లోనే ఈ రకంగా చేస్తుంది రేపు పొద్దుగా లోకల్ బాడీ ఎలక్షన్ల కోసమే ఈ పక్కకార ప్రకటించిన తర్వాత అందరికీ తెలిసిపోయింది కాబట్టి రైతులు ఇప్పుడన్నా ఆలోచన చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని మనము కింది స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి సర్పంచ్ల కాల నుంచి ఎంపీటీసీ గారి నుంచి ఎమ్మెల్యే వరకు మనం తీసుకోపోయిన మన ప్రభుత్వం ఏర్పడుతుంది అప్పుడు ఈ నిరంకు ప్రభుత్వాలు ఈ మందిని తోకబాటి ప్రభుత్వాలు ఇవి బంద్ అయిపోతాయి మనకు రైతులకు న్యాయం జరుగుతాయి రైతులే రాజ్యం లేదు భూములు ప్రపంచంలో కాబట్టి రైతుల వంట ఏక కావాలి నీ కార్యక్రమానికి అభ్యర్థించడం జరుగుతున్నాను ధన్యవాదాలు